Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
సీఎం రిలీఫ్ ఫండ్ 40 లక్షల రూపాయలకు పైగా 47 చెక్కులు బాధితులకు అందించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. జిల్లా వ్యాప్తంగా పోలీస్ స్టేషన్ల పరిధిలోని రౌడీ షీటర్లకు, నేర చరిత్ర కలిగిన వారికి కౌన్సిలింగ్ నిర్వహించిన పోలీసు అధికారులు. అనంతపురం 2 టౌన్ పిఎస్ వద్ద ఉద్రిక్తత. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనపై మంత్రులు, అధికారులతో చంద్రబాబు సమీక్ష. తిరుమల శ్రీవారిని ఈరోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. అరకు ఘాట్ రోడ్లో పెరిగిన వాహనాల రద్దీ. 3 రాష్ట్రాల పర్యటనలో భాగంగా గోవాకి చేరుకున్న రాష్ట్రపతి Droupadi Murmu. Telugu film chamber of commerce ఎన్నికలు. బీహార్లో గూడ్స్ రైలు ప్రమాదం. సింబులతాల వంతెనపై పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. జగన్ ఫ్లెక్సీ ఎదుట రప్పా రప్పా అంటూ మేకపోతులను బలి ఇచ్చిన ఘటనపై స్పందించిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే,
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా పేద రోగులు ఇబ్బందులు పడకూడదని ముఖ్యమంత్రి సహాయ నిధితో ఆర్థిక భరోసా కల్పించి ఆదుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఆదివారం నంద్యాల పార్లమెంట్ పరిధిలోని 47 మంది బాధితులకు సుమారు 40 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నేరుగా బాధితులకే ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అందజేశారు.
అశ్వత్థామయ్య, బత్తుల మాధీశ్వరుడు సార్ వస్తుంది. జయలక్ష్మమ్మ,
యాలూరు జయలక్ష్మమ్మ.
పెద్దమ్మ కొద్దిగా ఉండు.
కొంచెం పొడి దిగినాక
షాకిరాబి, ఒటికే మల్లికమ్మ, వసుంధర, కోల వసుంధర,
కె స్వర్ణలత,
కంచర్ల పుష్పలత, ఒటిక శ్రావణి, దూదేకుల చిన్ననారాయణమ్మ.
నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షోరాన్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు జిల్లాలో నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు వారి పోలీస్ స్టేషన్ల పరిధిలో నివసిస్తున్న రౌడీ షీటర్లకు, నేర చరిత్ర గల వారికి, చెడు నడత కలిగిన వ్యక్తులకు సత్ప్రవర్తనతో జీవించాలని, నేర ప్రవృత్తికి స్వస్తి పలకాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని కౌన్సిలింగ్ నిర్వహించారు.
అనంతపురం 2 టౌన్ పిఎస్ వద్ద ఉద్రిక్తత. గుల్జార్పేటలో రోడ్డు పనుల్లో భాగంగా నేలకొరిగిన టీడీపీ దిమ్మె. వైసీపీ నేత దాదును అరెస్ట్ చేసిన పోలీసులు. నిరసనగా అనంత 2 టౌన్ పిఎస్ ను ముట్టడించిన వైసీపీ శ్రేణులు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నర్సాపురంలో కేంద్ర మంత్రి దత్తత గ్రామం పెదమైన వానిలంక గ్రామంలోని డిజిటల్ భవన్లో మత్స్యకారుల కోసం డ్రోన్ కృత్రిమ మేధా శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు.
దానికి అన్నది ఏంటంటే, ఇప్పుడు ఏం ఉండేది కాదు. బోర్డు ఇచ్చారు, దాంట్లో మీరు నార్మల్గా చాక్ తోటి రాసేది రాసేయచ్చు. అది కాకుండా ఇది స్మార్ట్ బోర్డ్, ఎక్కడ కూడా అది ఆపరేట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ హైదరాబాద్, సారీ, విజయవాడ నుంచి మీరు.
రాష్ట్రంలోని జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో జరిగిన సమీక్షలో పలు అంశాలపై చర్చించారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. కేంద్ర విద్యుత్ భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి క్రిస్టాపాల్ గుల్జార్, ఆంధ్రప్రదేశ్ పూర్వ గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్, మాజీ డిఆర్డీఓ చైర్మన్ సతీష్ రెడ్డి వేర్వేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు.
అరకు ఘాట్ రోడ్లో పెరిగిన వాహనాల రద్దీ. బొర్రా గుహల దగ్గర ట్రాఫిక్ జామ్. అరకు ఘాట్ రోడ్లో వన్ వే ట్రాఫిక్ ఆంక్షలు. విశాఖ ఎస్కోట నుంచి అరకు వైపు వాహనాలకు అనుమతి. అరకు నుంచి ఘాట్ రోడ్డుకు వాహనాలకు పర్మిషన్ ఇవ్వడం లేదు. మూడు రాష్ట్రాల పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గోవాకు చేరుకున్నారు. గోవా రాజధాని పనాజీలో ఉన్న విమానాశ్రయంలో ఆ రాష్ట్ర గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు, ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తదితరులు రాష్ట్రపతికి ఘన స్వాగతం పలికారు. Telugu film chamber of commerce ఎన్నికలు ఉదయం 8 గంటలకు ప్రారంభం కానున్న ఎన్నికలు. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్, సాయంత్రం 4 గంటలకు కౌంటింగ్. ప్రోగ్రెసివ్ ప్యానెల్ కు అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్ రాజు మద్దతు. తమ ప్యానెల్ కు చదలవాడ శ్రీనివాసరావు, సి కళ్యాణ్, ప్రసన్న కుమార్ మద్దతు.
సార్ సైడ్ ఉండండి సార్.
బీహార్లో గూడ్స్ రైలు ప్రమాదం. సిములతహలా వంతెనపై పట్టాలు తప్పిన గూడ్స్ రైలు వంతెనపై నుంచి కింద పడిన 19 బోగీలు. టెల్వా బజార్ హర్ల్డ్ వద్ద ఘటన. సిమెంట్ లోడుతో అసన్సోల్ నుంచి సీతామఢీకి వెళ్తుండగా ప్రమాదం.
నల్లజర్ల మండలం ఈస్ట్ చోడవరం గ్రామంలో మాజీ సీఎం జగన్ ఫ్లెక్సీ ఎదుట రప్పరప్ప అంటూ మేకపోతులను బలి ఇచ్చిన ఘటనపై స్పందించిన పోలీసులు. కొన్ని గంటల్లోనే నిందితుల అరెస్ట్. నల్లజర్ల పోలీస్ స్టేషన్ నుంచి బస్టాండ్ మీదుగా పురవీధుల్లో నిందితులను నడిపిస్తూ ప్రభుత్వ ఆసుపత్రి వరకు తీసుకెళ్లిన పోలీసులు. సంఘ విద్రోహక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.